మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణలో భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. రేపు భారీ వర్షాలు అయితే తెలంగాణలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలా జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. సో విద్యా సంస్థలకు సంబంధించి కూడా సెలవు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మనకి. సో అయితే సెలవులు ఇచ్చే అధికారం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్కి అయితే ఇవ్వడం జరిగింది. అందువల్ల జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లాల్లో ఉన్న పరిస్థితిని బట్టి డిసైడ్ చేసి సెలవు అయితే ప్రకటిస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల కొన్ని జిల్లాలకు సెలవులు అయితే ఇస్తున్నారు, కొన్ని జిల్లాలకు సెలవులు అయితే ఇవ్వట్లేదు. మొత్తంగా రేపు భారీ వర్షాలు అయితే ఉన్నాయి తెలంగాణలోని. తెలంగాణలో భారీ వర్షాలు పలు జిల్లాలకు ఇక్కడ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో సో చాలా జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఈ విధంగా చాలా జిల్లాల్లో దీని పరిస్థితి అయితే తీవ్ర పరిస్థితి అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో అందువల్ల వర్షాలు అయితే విపరీతంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు సెలవు, విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చేందుకు అధికారం అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఆయా జిల్లాల్లో ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి జిల్లా కలెక్టర్ అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో అందువల్ల సెలవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది విద్యార్థులకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను.